Studio Yuva ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు హేమ. Disha Vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన శరీరం బలంగా ఉండాలంటే ఆహారం ఎంత అవసరమో, మన ఇల్లు శుభప్రదంగా ఉండాలి అంటే Disha Vastu కూడా అంతే అవసరం. ఈరోజు మనతో పాటు లైవ్లో ఉన్నారు vastu శాస్త్రంలో ఎంతో ఆది అనుభవం కలిగిన వ్యక్తులు, అంటే ఎంతో మందికి వాళ్ళ సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపించి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపిన వ్యక్తులు Reddy Reddy Alwal Reddy గారు అయితే మనతో పాటు ఉన్నారు. మీరు కూడా గురువు గారితో మాట్లాడాలనుకున్నా, లేకపోతే మీకు ఇల్లు కట్టించుకునేటప్పుడు ఎలా కట్టాలో తెలియకపోయినా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్క కాల్ చేయండి, మీ సమస్యలకి పరిష్కార మార్గాన్ని పొందండి. మనం గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం. హ్యాపీగా ఉన్నాను.
ఓ ఇప్పుడు నేను మొట్టమొదటిగా అడగబోయే ప్రశ్న ఏంటి అంటే గురువు గారు, Disha Vastu అనేది చాలా ముఖ్యమని ఇంతకు ముందు ఎపిసోడ్లో కూడా మీరు చాలా చెప్పారనమాట. దిశ అనేది ఖచ్చితంగా అందరికీ ఉండాలని. ఇప్పుడు చాలా మంది కొత్త ఇళ్ళను కట్టుకుంటూ ఉంటారు. కొత్త ఇళ్ళను కట్టుకునేటప్పుడు వాళ్ళను ఎలాంటి రూల్స్ అనేది ఫాలో అవ్వాలి? ఇన్ కేస్ vastu ప్రకారం మనం ఇల్లు కట్టుకోకపోతే ఎలాంటి ప్రభావాలు ఉంటాయో ఒకసారి మా ప్రేక్షకులందరికీ తెలియజేయండి.
అయితే ప్రస్తుతం మనకు vastu పండితులు ఇచ్చే vastu అనేది vastu దోష ఇండ్లని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రతి ఇల్లు vastu దోషం ఇండ్లే ఇస్తారు తప్ప vastu ప్రకారం ఒక్క ఇల్లుకి లేవంటే నమ్మండి. నూటికి తొంభై శాతం ఇండ్లు vastu దోషం ఇండ్లే, కేవలం ఐదు శాతం ఇండ్లే vastu ప్రకారం ఉండే ఇండ్లు. అంటే ఈ విధంగా ప్రజలకు vastu అని చెప్పి మోసం చేస్తున్నాడు తప్ప వాస్తవం కాదు అది. అయితే ఈరోజు Disha Vastu అనేది ఏంటంటే, ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకు ఏ దిశ ఇల్లు, ఏ మోడల్ ఇల్లు అవసరం అనేది తెలుసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి కుటుంబంలో అందరూ ఉంటారు, అందరూ హ్యాపీగా ఉండాలి. ఏ ఒక్కరి ఇబ్బంది పడ్డా ఆ ఇల్లు కట్టిదే అండగా ఆ ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మన ఇల్లు మనకు సపోర్ట్ చేస్తే మనం హీరోలం. ఒక్కరు అంటే ఒక ఏలుకు దెబ్బ తగిలితే సెప్టిక్ అయిందనుకో, మొత్తం చెయ్యి అంతా వాసిపోతుంది. అట్లాగే ఇంట్లో కుటుంబంలో ఉండే ముగ్గురు, నలుగురు, ఐదు మంది కానీ అందరూ హ్యాపీగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. ఒక్కరికి ఇబ్బంది ఉన్నా అందరూ బాధపడుతుంటారు ఆ ఒక్కరి కోసం. కాబట్టి మనం ఇల్లు కట్టే ముందు ఒక్కసారి ఫోన్ చేసి మాకు ఏ మోడల్ ఇల్లు అయితే బాగుంటుంది అని చెప్పి కట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇబ్బంది పడి కట్టిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేయగలుగుతా అంటే నేను కూడా ఏం చెప్పలేను, మీరు కూడా ఏం చేయలేరు.
సో కాబట్టి ఖచ్చితంగా ఉండాలండి.
ఖచ్చితంగా Disha Vastu ఫోన్ ద్వారానే, ఇక్కడ నేను రావాలనేది కుదరదు, చాలా కష్టము. ఫోన్ ద్వారానే తెలుసుకోవాలి తప్పనిసరి, అది ప్రతి ఒక్కరికి.
ఓకే గురువు గారు, అంటే చాలా మంచి విషయాలు తెలియజేశారు. మనతో మాట్లాడడానికి హైదరాబాద్ నుంచి ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదాం గురువు గారు.
మరి
నమస్కారం అండి.
హలో
హలో,
దివ్య గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, గురువు గారు లైన్లోనే ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పి మాట్లాడండి.
అంటే ఇంట్లో ఒక రూపాయి ఆడతలేవు. హలో,
అదంతా ఏం చెప్పొద్దమ్మా, ముందు మీ ఇల్లు ఎక్కడ, ముఖద్వారం ఎక్కడ ఉంది, తూర్పా ఉత్తరమా చెప్పండి.
ఉత్త- ఉత్తరం ఉత్తరం
ఉత్తరం అన్నప్పుడు ఇండ్ల మధ్యలో ఉంటుందా కార్నరా?
కార్నర్లో.
సమస్య గొంతు విసుకుతుంది కదా. మీ ఆయన పేరు?
నాగరాజు.
మరి ఆయనకు అంతే, ఇద్దరిని ఒకటేలాగా విసుకుతుంది అది
అసలు
ఆర్థికంగా. ఎక్కడ మీది?
డబ్బులు మాది ఇక్కడ జొన్నాడ, ఇందిరారెడ్డి నగర్.
ఓహో అట్లనా. ఒక ఒకసారి ఇల్లు వదులుకో, సొంత ఇల్లా కిరాయి ఇల్లా?
సొంతిల్లే.
అమ్మో, ఒకసారి చూయించుకోనన్నా చూయించుకోవాలి, వదులుకోనన్నా వదులుకోవాలి తప్పనిసరి.
అంటే ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుండి డబ్బులు ఆగుతలేవు అసలు పైకి అనేది.
లేకుంటే నేనేం చెప్తున్నామ్మా, నువ్వు చెప్తలేవు, నేనే చెప్తున్నా. ఇద్దరు గొంతు విసుక్కుంటున్నారు. ఆర్థిక సమస్య ఎంతకంటే గొంతు విసుకుతుంది అది.
అవును
అది చెప్తున్నా, నేనే చెప్తున్నా, మీరు చెప్పొద్దు. మీ ఇల్లు ఎట్లుందో చెప్తే చాలు, మీ సమస్య నేను చెప్తాను, అవునా కాదా మీకే తెలుస్తుంది నేను చెప్పేది.
అవునవును, అసలు టైట్ బాగా టైట్ ఉంది.
మరి ఒకసారి చూయించుకోవడం అన్న చేయాలి, ఆ ఇల్లు అన్నా వదులుకోవాలి, రెండిట్ల ఆప్షన్ చూసుకోండి. ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇంకా ఇబ్బంది ఎక్కువ పెడుతుంది అది.
ఓకే, కాల్ డిస్కనెక్ట్ అయింది గురువు గారు.
సరే
మీరు మళ్ళీ మాట్లాడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, గురువు గారితో పర్సనల్గా మాట్లాడండి. ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువు గారు. హలో,
మేడం
నమస్కారం అండి.
నమస్కారం అండి. మేము కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటున్నాము.
ఏంటండి?
కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటున్నాము. ఇల్లు ప్లస్ తూర్పు పడమటి చూస్తుంది అది రూములు.
ఓకే ఓకే, గురువు గారు ఉన్నారు, మాట్లాడండి.
అట్లా కాదు.
చెప్పండి.
మీ పేరేం పేరు?
రాజశేఖర రెడ్డి సార్.
రాజశేఖర రెడ్డి. మీ భార్య పేరు?
మా భార్య పేరు గిరిజ.
గిరిజ. ఇంకా పిల్లల పేర్లు?
పిల్లల పేరు పిల్లల పేరు పిల్లల పేరు పేరు నేనే అనుష రిలాన్సి.
మీకు నార్త్ ఫేస్
అనుష రిలాన్సి సార్. అనుష రిలాన్సి.
మీకు నార్త్ ఫేస్ అయితేనే చెల్లుబాటు అవుతుంది, వెస్ట్ ఫేస్ తీసుకోకండి, మీ భార్య చాలా ఇబ్బంది గురవుతుంది. నార్త్ ఫేస్ అయితేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. వెస్ట్ ఫేస్ తీసుకుంటే మీ భార్య ఇబ్బందికి అవుతుంది, అప్పుడు నేను కూడా ఏం చెప్పలేను, మీరేం చేయలేరు కొన్నాక.
నార్త్ సెంటర్ ఫేస్ మాత్రమే తీసుకోండి. నార్త్ సెంటర్ ఫేస్ అంటే రెండిండ్ల మధ్యన ఉండాల.
సార్ దానికి ఆనుకొని ఏముందంటే సార్ మన అపార్ట్మెంట్ ఉంది. అపార్ట్మెంట్ సార్
ఏదన్నా ఉండని, మీకు ఉత్తరం ఫేస్ అయి ఉండాలి, తూర్పుకు వేరే వాళ్ళ ఇల్లు ఆనుకొని ఉండాలి, పడమటికి వేరే వాళ్ళ ఇల్లు ఆనుకొని ఉండాలి, అది తప్పనిసరి.
లేదు సార్, ఖాళీ స్థలం ఉంది. ఖాళీ స్థలం ఉంది.
కొద్ది ఇబ్బంది అవుతుంది, లేకుంటే సెకండ్ ఆప్షన్ అన్నా చేసుకోవాల్సి వస్తుంది. పిలిపించుకొని ఆలోచన చేసుకోండి, పిలిపించుకొని సెకండ్ ఆప్షన్ అని చేస్తా, అట్లా సపోర్ట్ తీసుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ అంటారు, నెంబర్ వన్ కాదు, ఏదో పర్వాలేదు.
ఓకే, కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువు గారు. హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు అంకయ్య మేడం.
వెంకయ్య.
అంకయ్య అంకయ్య
అంకయ్య. అంకయ్య గారు గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి,
సార్ సార్ మేము మామూలుగా పరమంత ఫేసింగ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు అంకయ్య సార్.
అంకయ్య, పడమటి ఫేసు,
పరమంట ఫేసు రెంటింట్లో ఉన్నాం సార్.
మీ రెంటిల్లు. మీ భార్య పేరు ఏం పేరు?
నా భార్య పేరు లక్ష్మి అండి.
పర్వాలేదు. ఇంకా ఇంట్లో ఎవరు ఉంటారు?
మా పాప మా పాప పేరు అనుష. మా బాబు పేరు సంతోష్.
అందరికీ బాగుంది ఇల్లు, కాకపోతే సెంటర్ అయి ఉండాలి ఇల్లు, రెండిండ్ల మధ్య ఇల్లు అయి ఉండాలి.
రెండిళ్ళ మధ్య మా రెండిళ్ళ మధ్య అటు ఇటు మధ్యలో ఉంటాయి. ఇది మా మేము ఉండేది పరమట ఫేసింగ్ కి ఇటువైపు తూర్పు ఫేసింగ్, తూర్పు అండి ఇల్లు.
అయితే పడమటి ఫేస్ అయి ఉండాలి, పడమటి గేట్ ఉండాలి, పడమట ముఖద్వారం ఉండాలి. అట్లయితే మీకు పూర్తి స్థాయిలో లాభం ఉంటుంది. మళ్ళీ దానికి తూర్పు ఫేసో ఉత్తరం ఫేసో ఉంటే సెకండ్ ఆప్షను అంటే పూర్తిగా లాభం ఉండదు.
ఇది మెయిన్ రోడ్ వచ్చేసి పరమట వైపు, పరమట వైపు.
అదే ఆ విధంగా ఉండాల్సి ఉంటుంది, చూసుకొని ఉండండి, సరేనా?
అలా ఇది rent house sir.
Rent house అయినా సరే ఏదే నాకు ఇల్లు అంతే, అది కిరాయి ఇల్లా సొంతంగా ఇల్లా ఫ్రీ ఇల్లా నాకు పుణ్యానికి ఇచ్చిండ్రా నాకు తెలియదు, కాస్ట్ ఎక్కువ పెట్టిండ్రా తక్కువ పెట్టిండ్రా, ఈ మాదిరి ఇల్లు అయితే మీకు బాగుంటుంది. వెస్ట్ ఫేసు రెండిండ్ల మధ్య ఇల్లు అయి ఉండాలి, వెస్ట్ ముఖద్వారం తప్పనిసరి,
ఓకే, కాల్ డిస్కనెక్ట్ అయింది.
లేకుంటే సెకండ్ ఆప్షన్ ఏదో ఉన్నమా తిన్నమా అన్నట్టు ఉంటుంది.
కాల్ చేసినందుకు ఓకే, మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు.
మాట్లాడండి.
నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్కారం మేడం.
ఓకే, చెప్పండి మీ సమస్య ఏంటో.
అదే మాది రీసెంట్గా ఒకటి ప్లాట్ చూసాము south face.
Okay
మీ పేరు?
Srinivas Reddy sir.
మీ ఏ ఫేస్ చూసిండ్రు?
మా వైఫ్ పేరు Satyavathi.
A
South face, south face పడమర.
మీకు ఇబ్బంది అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది. మీ భార్య పేరు?
సత్యావతి.
వద్దండి, అది
ఇబ్బందేనా?
సా పుణ్యానికి ఇస్తే గిరి తీసుకోకండి,
ఏంటి సార్?
పుణ్యానికి ఇస్తే గిరి తీసుకోవద్దు,
తీసుకోవద్దా?
అస్సలు వద్దు. పుణ్యానికి ఇస్తే గిరి తీసుకోవద్దు అంటున్నా,
ఆహా, అంటే మనకు ఇబ్బంది నరకం చూపిస్తుంది.
చాలా ఇబ్బంది పెడుతుంది, నరకం చూపిస్తుంది. వెస్ట్ పేజ్ తీసుకోండి, పది పది అంతలు ధర ఎక్కువ పెట్టి అయినా సరే వెస్ట్ పేజ్ తీసుకోండి.
వేస్టా? Okay sir, thank you sir.
Thank you.
Call చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. నమస్కారం అండి. నమస్తే శ్రీరాములు గారు. మీ
నా పేరు సిద్ధరాములు.
సిద్ధిరాములు
సిద్ధిరాములు.
చెప్పండి.
కానీ మీరు టీవీ నుంచి కొంచెం దూరంగా వచ్చి మాట్లాడండి, అప్పుడే గురువు గారు చెప్పేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది.
మా ఎల్లరెడ్డి గురూజీ గురూజీ
చెప్పండి.
మా ఇద్దర సమస్య ఉంది, ఇంట్లో డబ్బులు మిగలడం లేదు.
మీ సమస్యలు చెప్పొద్దు, మీ సమస్యలు ఏం చెప్పొద్దు, మీ ఇల్లు ఎట్లుందో చెప్పండి.
మరి తూర్పుకుంటది.
తూర్పుకు ఉంటుంది, మధ్య ఇల్లా కార్నర్ ఇల్లా?
ఆ ఇద్దర
ఏ
ముంగట బిస్మెంట్ కట్టినాము, మధ్యలో ఇద్దర ఇస్తున్నాము.
అట్లా కాదు, మీ ఇంటికి ఉత్తరం పక్క ఏముంది, దక్షిణం పక్క ఏముంది?
ఆ ఉత్తర ఉత్తర అంటే తూర్పు తూర్పు దిశ, తూర్పు ముఖం ఉంది స్వామి.
మీరు తూర్ముఖమై ఉన్నప్పుడు మీ ఇంటికి ఎడమ పక్కకు ఇల్లు ఉంటుంది. ఇల్లుందా రోడ్డు ఉందా?
ఆ ఉన్నది స్వామి. పక్కిల్లుకు పక్క పక్కిల్లుకు దగ్గర మధ్యలో ఒక గజము సందు ఉంటది.
ఉండకోక వదిలేసేది దాని గురించి. కుడి పక్కకు
ఆ కుడి పక్కకు ఇంకా అందులో గజం ఉంటది.
వేరే ఇల్లుందా మీ ఇంటికి అనుకొని?
ఆనలే ఆనలే స్వామి.
ఎక్కడ తిరిగి మధ్యన గల్లీలు అయితే లేవు.
కలిసి అయితే లేవు స్వామి,
గల్లీ గల్లీ
గల్లి అయితే కలిసి లేవు, జర దూరం ఉన్నాయి.
సరే సరే సరే. నీ పేరేం పేరు?
సిద్ధరాములు
మరి ఇబ్బంది బాగానే ఉంది కదా, ఇబ్బంది బాగా ఉంది కదా,
స్వామి. ఇద్దరు ఏంటంటే ఇద్దరు పైసలు ఇట్లా ఇట్లా పోతున్నాయి.
పైసలు కాదు ఇబ్బంది బాగుంది కదా.
ఉంది ఉంది స్వామి, ఉంది ఉంది, బాగుంది, ఇబ్బంది ఉంది, ఏం చేయాలి దానికి? ఏదైనా ఏదైనా పరిష్కారం ఉందా?
మీ ఇల్లు వెడల్పు ఎంత ఉంటుంది?
పన్నెండు గజాలు ఉంటాయి. పన్నెండు
పన్నెండు కాంపౌండు
పన్నెండు గజాలు.
పన్నె కంపౌండు.
కంపౌండ్ పెంకుటిల్లు స్వామి, పెంకుటిల్లు.
అరే మరి ఆ ఇల్లు కొద్దిగా అడ్జస్ట్మెంట్ కావడం కొద్దిగా కష్టమే.
తర్వాత మీరు కాల్ చే మీరు రేపు పొద్దుగాల కాల్ చేయండి, ఫ్రీగా మాట్లాడదాం.
లైన్లో.
ఆ మధ్య ఉండే నెంబర్లకు రేపు పొద్దుగాల మాట్లాడండి, చెప్పేస్తాను.
ఓకే సిద్ధిరాములు గారు, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి రేపైతే ఒకసారి కాల్ చేయండి, గురువు గారితో పర్సనల్గా మాట్లాడండి. ఇంకొక కాలర్ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారండి. నమస్కారం అండి,
హలో నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు రామ్మోహన్ రెడ్డి అండి, నంద్యాల నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, రామ్మోహన్ రెడ్డి గారు నంద్యాల నుంచి. గురుగారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
అవును, నమస్తే సార్.
నమస్తే. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
హలో నమస్తే సార్, నేను నంద్యాల నుంచి సార్.
నమస్తే. మీ ఇల్లు ముఖద్వారం,
నా పేరు రామ్మోహన్ రెడ్డి అండి.
మీ ఇల్లు ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
ఉత్తరం ఉత్తరం సార్.
ఉత్తరమా అన్నప్పుడు మీకు తూర్పుకు వేరే వాళ్ళ ఇల్లుందా?
పక్కన ఉంది సార్ అపార్ట్మెంట్ మాది, పక్కన
అరే అపార్ట్మెంట్ గురించి చెప్తున్నావా?
ల్యాండ్ ఉంది. అవును సార్.
అపార్ట్మెంట్ గేట్ ఎక్కడా, తూర్పా ఉత్తరమా?
ఉత్తరం ఉత్తరం మొహం సార్.
మీ ప్లాట్ సెంటరా కార్నరా?
ఆరు సార్.
మీ ప్లా ఎన్ని ప్లాట్లు ఉంటాయి ఒక లైన్లా?
మాకు లైన్ రెండు ఉన్నాయి సార్ సైడు.
మీకు ఆ ఇల్లు సపోర్ట్ చేయదు
ఈ సైడ్ లేదా తూర్పు సైడ్ ఉంది.
చేయదు అదే సగం సగం సపోర్ట్ చేస్తుంది, ఇబ్బంది బాగుంటుంది. సపోర్ట్ చేయ సగం సగమే అంటే అంత ఇబ్బంది పెట్టదు, అంత ఎగురమని చెప్పదు. మీకు సెంటర్ ప్లాట్ అంటే మూడు లైన్లుగా లైన్గా మూడు ఇండ్లు ఉంటే మధ్య ఇల్లు అయి ఉండాలి అపార్ట్మెంట్లో.
రెండే ఉన్నాయి సార్, రెండే ఉన్నాయి.
అందుకే చెప్తున్నా, అది నీకు ఎక్కువ సపోర్ట్ చేయదు. అందుకు మూడు ఉంటే బాగుండేది, లేకుంటే
ఏ దిక్కులో అంటే బాగుంటుంది సార్ మాకు డైరెక్షన్?
నీకు మధ్య డైరెక్షన్ బాగుంటుంది, ఉత్తరం అయితే ఇంకా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు అయితే ఎక్కువ సపోర్ట్ చేస్తుంది, అపార్ట్మెంట్ తక్కువ సపోర్ట్ చేస్తుంది.
ఓకే ఓకే. మా భార్య పేరు శ్రీదేవి.
సరేనా? మీ భార్య పేరు?
శ్రీదేవి
అట్లయితే మీ ఇద్దరికి వెస్ట్ ఫేసు.
వెస్ట్ పేరు సార్.
సరే.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం గురువు గారు. నమస్కారం అండి,
నమస్కారం మేడం.
మీ పేరు?
రాజేందర్.
రాజేంద్ర. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
రాజేందర్, జగిత్యాల జిల్లా మెట్పల్లి మేడం.
ఓకే గురువు గారు,
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
ముఖద్వారం సార్. ఇప్పుడు ఒక విషయం, నాకు రాజేంద్ర అనే పేరు మీద తూర్పు ఉత్తరం దక్షిణం దానిలో ఏ పేరు బాగుంటుంది అని చెప్పేసి ఏ ఏ దిక్కు బాగుంటుందని సమస్య.
నీకైతే ఉత్తరం బాగుంటుంది. మళ్ళీ మీ భార్యని అడగాలి కదా, ఆమె పేరు,
ఓకే అడగండి సార్, అడగండి సార్.
ఆమె పేరు ఆమె పేరేం పేరు, మీ భార్య పేరు?
సరే స్వరూప.
స్వరూప అన్నప్పుడు వెస్ట్ ఫేస్ తీసుకోవాలి.
రాజేందర్ అయితే స్వరూప పేరు మీద ఏ దిశగా బాగుంటుంది అని చెప్పేసి.
వెస్ట్ ఫేస్, వెస్ట్ ఫేసు, పడమటి ఫేసు.
Okay okay.
ఇది షాప్ సంబంధించిన విషయం అని ఎట్లుంటుంది బాబు?
షాపు షాప్ సంబంధం లేదు, ఇల్లు ఒకటే. మన ఇల్లు ఉండే ఇల్లే కరెక్ట్ ఉండాలి.
ఓకే ఓకే అదే మరి ల్యాండ్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడు వెస్ట్ సైడ్ తీసుకుంటే బాగుంటుందా రాజేందర్ పేరు?
వెస్ట్ ఫేస్ తీసుకోవాలి, వెస్ట్ నిర్మాణం ఇంట్లోనే ఉండాలి, ఇండ్ల మధ్యలో ఉండాలి,
ఓకే ఓకే
ఇంటి ముందలగిడి ఇండ్లు ఉండాలి, అడవి ఉండకూడదు.
ఓకే
సరేనా?
ఓకే గురుగారు.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువు గారు, మాట్లాడదాం. హలో
మేడం
హలో,
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Disha Vastu అండి,
అవునండి,
Disha Vastu.
చెప్
గురువుగారితో మాట్లాడాను.
మాట్లాడు.
గురువు గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే అండి
నమస్కారం. ఎక్కడి నుంచి?
సార్, నా పేరు సూర్యాపేట నుండి కాల్ చేశామండి.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ?
తూర్పు ఫేస్ అండి,
ఇండ్ల మధ్యలో ఉంటుందా, కార్నరా ఇల్లు?
ఇల్లు ఇళ్ళ మధ్యలో ఉంటుంది. నా పేరు యాదగిరి, నా మేడం పేరు యాదమ్మ.
నీ పేరు?
నా పేరు యాదగిరి,
మీ భార్య పేరు?
యాదమ్మ.
బాగానే ఉంది కదా సెకండ్ ఆప్షన్.
ఇల్లు ఇళ్ళ మధ్యలో ఉంటుందండి, ఇంటి మధ్యలో.
అదే సెకండ్ ఆప్షన్ బాగానే ఉంది, ఇబ్బంది ఏం పెట్టదు.
Okay okay. మా పా పిల్లల పేరు ఉదయదీప్తి, శ్రీతేజ్ అండి. పిల్లల పేర్లు ఇద్దరు పాపలు, ఉదయదీప్తి, శ్రీతేజ.
శ్రీతేజ కష్టమవుతుంది, డెవలపింగ్ ఉండదు.
శ్రీతేజ ఓకే ఓకే. అంటే ఎట్లా అంటే మీరు ఎట్లా కాల్ చేసుకుంటారు?
మీరు వెస్ట్ ఫేస్ ఇల్లు అయితే అందరికీ హ్యాపీ.
వెస్ట్ ఫేస్ ఇల్లు.
పడమటి సెంటర్.
ఓకే ఓకే అండి, thank you అండి.
సరే.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువు గారు. నమస్కారం అండి. హలో,
చెప్పండి. ఏమండి, ఎర్రంకి రవి, ఎర్రకోట నుంచి అండి, కృష్ణా జిల్లా.
మీ పేరు మీ పేరు చెప్పండి.
రవి అండి, వీరంకి రవి,
రవి.
వీరంకి.
ఓకే, గురువు గారు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా? తూర్పా ఉత్తరమా?
ఆ తూర్పు పక్కన ఉందండి మహద్వారం. మామూలుగా తూర్పు పడమర శివాలయం ఉందండి, రా రాజరాజేశ్వరి శివాలయం ఉంది.
నేను ఏం అడిగినావో గవే చెప్పాలి, మీరు మిగతా ఏవి చెప్పొద్దు.
కాదండి, మాకు మహద్వారం కరెక్ట్గా తూర్పు పక్కన ఒకటే ఉంది ఇల్లు.
మీ ఇల్లు ముఖద్వారం తూర్పుకుంది.
రాజారి ఏ గుడి ఉందండి, రామలింగ స్వామి గుడి వెనకాల. ఆ గుడి మొహం పడుతున్నారు ఇంటికి.
రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏముంది?
ఇల్లు కాంటలో ఉందండి, రోడ్డు టర్నింగ్ లో ఉంది.
ఏం పేరు నీ పేరు?
రవి అండి, వేరంకి రవి.
మీ భార్య పేరు?
మా ఆవిడ
మీ భార్య పేరు?
పద్మ పద్మావతి పద్మ అండి.
ఆమెకి ఇబ్బంది అవుతాయి కదా.
ఏం లేదండి. కాదు కొంచెం డబ్బులు ఏడు రూపాయలు ఉంటుంది, ఏడు రూపాయలు వడ్డీ చేశాడు.
నువ్వు చెప్పే దాంట్లో క్లియర్ కట్ లేదు.
ఏమీ లేదు. కాదు గుడి
మీరు రేపు పొద్దు మీరు రేపు పొద్దుగాల ఫోన్ చేసి రేపు పొద్దుగాల ఫోన్ చేయండి, నీకు క్లియర్గా చెప్తా.
అట్లాగే ఓకే ఓకే.
ఓకే రవి గారు, రేపు మార్నింగ్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి గురువు గారితో మాట్లాడండి. కాల్ చేసినందుకు ధన్యవాదాలు. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురువు గారు, మాట్లాడదాం. నమస్కారం అండి.
హలో,
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు రాజు అండి,
ఎక్కడ మీది?
హైదరాబాద్ అండి, సికింద్రాబాద్ వెళ్ళి మాట్లాడుతున్నాను.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
మాది సౌత్ వెస్ట్ ఉందండి.
South face. అంటే మీ ముఖ మీ ఇంటి ముఖద్వారం తూర్పుకుంటుంది, గేట్ ఏమో సౌత్కు ఉంటుంది.
అవునండి, మాది ఖాళీ అండి, లాస్ట్ కార్నర్ ఉంటుందండి.
రెండిండ్ల మధ్యన ఉందా? ఏ కార్నరు?
అంటే స్కూల్ ఇటు స్కూల్ పక్కన, అంటే ఒక స్కూల్ ఉంటుంది, స్కూల్ పక్కన ఉంటుంది.
అట్లా కాదు, సౌత్ వెస్ట్ కార్నరా లేకుంటే సౌత్ ఈస్ట్ కార్నరా?
సౌత్ వెస్ట్ కార్నర్ అండి.
ఇప్పుడు నీ పేరు చెప్పు.
రాజు అండి.
ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటాయి కానీ ఎక్కువ లాభం ఉండదు, నష్టాలతోనే ఉంటావు.
Sir
ఎందుకంటే దక్షిణ మూత దరిద్రం మూత.
sir ఓకే
అయితే మీరు ముఖద్వారం దక్షిణానికి ఉండాలి తప్ప కేవలం గేట్ దక్షిణానికి ఉండి ఇంటి ముఖద్వారం తూర్పుకు ఉండడం కరెక్ట్ కాదు. మీ ఇల్లు ముఖద్వారం కూడా దక్షిణానికి ఉంటే మీకు అది లాభంగా ఉండేది, హ్యాపీగా ఉండేది.
okay sir okay sir
ఆ విధంగా ఇప్పుడు ఉన్న ప్రకారంగా మీకు లాస్ పేమెంట్ బాగానే ఉంటుంది. మంచిదే ఇల్లు, కాకపోతే కొద్దిగా లాస్ పేమెంట్ ఉంటుంది.
బాగానే ఉంటుంది sir. Okay sir, okay.
Call చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. Hello. Okay okay call disconnect అయినట్టుంది గురువు గారు. నార్మల్గా ప్రతి ఇంట్లోని దేవుడి గది, వంటగది ఉండాల్సిన ప్లేస్లోనే ఉండాలి, వాటిని వేరే ప్లేస్లో పెట్టకూడదు అని అంటుంటారు. ఇన్ కేస్ ఉండాల్సిన ప్లేస్లో లేకపోతే వాళ్ళ యజమానికి కలిసి రాదంటారు. అది ఎంతవరకు నిజమంటారు గురువు గారు?
అది vastu. ఇప్పుడు పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. పద్ధతి తప్పి మనం ఇప్పుడు నేనేమంటున్నా, vastu ప్రకారం ఒక్క ఇల్లు లేదనే దాంట్లో ఇది ఒకటే. ప్రతి ఇంటికి వా దిశ. ఇప్పుడు vastu ఏం చెప్తుందంటే ఈశాన్యం అనేది ఈశ్వరుని జాగా, తూర్పు అనేది విష్ణుమూర్తి జాగా, ఉత్తరం అనేది బ్రహ్మదేవుని జాగది. అంటే మూత అక్కడైనా ఉండాలి, ఇక్కడైనా ఉండొచ్చు, బాగానే ఉంటుంది. కానీ దేవుని గుడి అనేది ఎప్పుడు వచ్చినప్పుడు తూర్పు మధ్య భాగంలోనైనా ఉండాలి, ఈశాన్య భాగంలోనైనా ఉండాలి. కానీ ప్రతి ఇంట్లో ఏం చేస్తారు, పొయ్యి పక్కన పెట్టేస్తారు ఆగ్నేయ భాగంలో. అది వా శాస్త్రబద్ధంగా విరుద్ధం. అది ప్రతి vastu అయినా ఆ విధంగానే ఇస్తారు ప్లానింగ్. అది ఆ విధంగా వేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎక్కువనే అవుతాయి తప్ప దానివల్ల లాభం అయితే ఏముండదు.
కాకపోతే ఇది కరెక్ట్ కాదని తెలిసి మరి ఎందుకు ఇస్తారో తెలియదు. మరి ఏ శాస్త్రంలో రాసిందో నాకైతే తెలియదు. నేను చాలా vastu పుస్తకాలు చదివినా కానీ vastu ప్రకారంగా పద్ధతి ఇలా ఉంటుంది. తూర్పు మధ్య భాగంలో కానీ లేకుంటే ఈశాన్యంలో కానీ ఉండాలని చెప్తాయి శాస్త్రం. కానీ దేవుని గది
దేవుడి గది, మరి వంటగది ఎక్కడ పెట్టాలి అని అంటారు గురువు గారు?
ఆగ్నేయంలో వంటగది ఉంటుంది. కానీ వంటగది కంటే కింద ఏం పెడతారు? బాత్రూంలో పెట్టేస్తారు. బాత్రూంలో అంటే నీళ్లు, మండే పొయ్యిలో నీళ్ళు పోయకరా నాశనం అయిపోతామని అంటారు. ఆగ్నేయంలో బాత్రూంలు పెట్టేస్తారు. దాని మీద దక్షిణంలోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం ఈశాన్య ఆగ్నేయంలో తూర్పు ఆగ్నేయంలో బాత్రూంలో వచ్చినప్పుడు అది మధ్య దక్షిణంలోకి వెళ్ళిపోతుంది. అంటే అది యమధర్మరాజు స్థానం. అంటే ఆగ్నేయంలో ఉండదు పొయ్యి, యమధర్మరాజు స్థానానికి వెళ్ళిపోతుంది అది. మరి అది మరి vastu అంటారు, vastu విరుద్ధ ఇండ్లు ఎందుకు ఇస్తారో నాకు కూడా అర్థం కాదు. అగ్నిమూలలో నీళ్లు పోయకూడదు, కానీ బాత్రూంలు పెట్టేస్తారు. లాస్ట్ వాష్రూమ్ అన్న పెడతారు. అంటే ఎక్కడ తిరిగి నీళ్లు పోయాలి ఆగ్నేయంలో. మరి vastu విరుద్ధమే కదా. మరి ఇట్లా ఎందుకు ఇస్తారు మందిని మోసం చేయనికే? ఈశాన్యంలో నీళ్ళు ఇవ్వాలి, లేదా తూర్పు తూర్పు జాగ మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, అందులో నీళ్ళ జాగ ఎన్నో తను ఇవ్వాలి. కానీ ఆగ్నేయంలోనే నీళ్లు పోయేస్తారు. ఆగ్నేయంలోనే నీళ్లు పోయకూడదు, ఆగ్నేయంలోనే నీళ్లు పోసేటట్టు నిర్మాణం ఇస్తారు.
సో అలా ఉండకూడదు అని అంటారు.
అది vastu విరుద్ధం. అది అలాంటి ఇండ్లే మన vastu పండితులు ఇస్తుంటారు, ఖచ్చితంగా ఇస్తారు. ఆనే అదే విధంగా చెప్పి మరీ ఇస్తారు. ఇప్పుడు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణం ముఖద్వారం తప్పనిసరి అని vastu shastra రాసింది. కానీ మన vastu పండితులకు తూర్పు ఉత్తరం తప్ప వాళ్ళకి ఏ దిశలు రావు. అందుకు తూర్పు ముఖద్వారం పెట్టి దక్షిణం గేటు పెడతారు. దక్షిణం తొవ్వ దరిద్రం తొవ్వ అని vastu శాస్త్రంలో ఉంది. ఆ విధంగా పెట్టడం ద్వారా వాళ్ళు ఇక ఒక్కడు పెట్టి దరిద్రం పాలైంది అనుకో, మళ్ళీ ఎవడు పెట్టాడు ఇక. కానీ దక్షిణం అంత విలువైన డోరు దొరకదు. దక్షిణం చాలా విలువైంది, అంటే అందరికి కాదు కొందరికే. ఇలా దక్షిణం మూత ఎవరు పెడతారు? ముస్లిమ్స్ పెడతారు. ఇలా ప్రపంచాన్ని వాళ్ళే బెదిరిస్తున్నారు. ఇంట్లో తిననీకి ఏం లేకపోయినా వాళ్ళు ప్రపంచాన్ని బెదిరిస్తారు, కోటీశ్వరుల అందరినీ బెదిరిస్తారు. ఎందుకంటే దక్షిణం చాలా విలువైంది, ఎందరినైనా బెదిరించవచ్చు. కానీ దాన్ని వాడుకునే శక్తి మనకు లేదు. vastu తెలిసి కూడా vastu విరుద్ధ ఇండ్ల నిర్మాణం చేసి మరి మనం మోసపోతున్నాము. ఇది కరెక్ట్ కాదని తెలియజేస్తున్నా.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. మరొక కాలర్ మనతో మాట్లాడడానికి అయితే సిద్ధంగా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. గురువు గారు నమస్కారం అండి,
నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు బియ్యకాకున్నా అండి.
ఓకే, గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
ఓకే అండి. నమస్తే గురుగారు,
నమస్కారం.
మేము మేము ఆంధ్ర నుంచి చేస్తున్నామండి. అంటే ఆంధ్ర నుంచి.
ఆంధ్ర ఆంధ్ర నుంచి చేస్తున్నారండి.
మాది తెలంగాణమ్మా.
ఓకే, నమస్తే గురుగారు.
అయితే మాది తూర్పు వాకిలండి.
మీరు టీవీ నుంచి కొంచెం దూరంగా వచ్చి సిగ్నల్ ఉన్న ఏరియాకి వచ్చి మాట్లాడండి.
ఇది
మీది వాయిస్ చాలా డిస్టర్బెన్స్ గా ఉంది.
ఓకే, మాది తూర్పు వాకిలండి. నర్మద వైపు పడమటి వైపు నడుస్తున్నాము.
ఓకే, ఇప్పుడు చెప్పండి.
మాది తూర్పు జిల్లా అండి, తూర్పు తూర్పు వాకిలి మాది.
ఓకే,
కానీ పడమటికి గేటు
నర్మద పడమటికి గేట్ నడుస్తున్నామండి, అది మూసేసాము అటు సైడు.
అది కరెక్ట్ కాదు కదా. అది
అది మీరు చెప్తారని కనుక్కున్నామండి.
పడమటికి గేటు ఉండకూడదు. పడమటి గేటు ఉండాలి కానీ పడమటికి ముఖద్వారం తప్పనిసరి. నెంబర్ వన్.
పడమటి
నెంబర్ టూ ఏంటంటే మీ పేరేంది చెప్పలేదు.
నా పేరు కే దివ్య ప్రసన్న అండి. దివ్య ప్రసన్న.
దివ్య ప్రసన్న.
దివ్య
మధ్య ఇల్లు అయి ఉండాలి, రెండిండ్ల మధ్య ఇల్లు అయి ఉండాలి మీది.
రెండింటి మధ్య లేదండి, మాది కార్నర్లో ఉంది.
ఏ కార్నర్? నార్త్ వెస్టా సౌత్ వెస్టా?
సార్ ఉత్తరం ఉంది సార్, మాది ఉత్తరం వాకిలి నడుస్తున్నా, తూర్పు గుమ్మ ఉంది. తూర్పు గుమ్మ ఉంది సార్, ఉత్తరమేమో పక్క పక్క ద్వారం నుంచి నడుస్తున్నాం, అంటే గేట్ ద్వారం.
తూర్పు ఉత్తరం.
తూర్పు ఉత్తరం east face sir, east face. అది కొంచెం మాకు
East face లెక్కకి రా, నార్త్ ఫేస్ కిందకే లెక్క వస్తుంది. కానీ మీకు నార్త్ అన్నప్పుడు రెండిండ్ల మధ్యన ఉంటుందా?
రెండింటి మధ్య లేదండి, మధ్యలో ఒక గల్లీ ఉంది, గల్లీ పక్కన ఒక ఇల్లు ఉంది అనమాట. అంటే రోడ్డు వచ్చింది, రోడ్డు పక్కన ఒక ఇల్లు ఉంటుంది, ఇటు సైడ్ మీద ఉంటుంది.
అంటే మీకు రోడ్డుకు లేదు ఇల్లు.
రోడ్డుకి కార్నర్లో ఉంది సార్, కార్నర్లో ఉంది.
అట్లా కాదమ్మా, మీ ఇల్లు ముఖద్వారం ఉత్తరము.
ముఖద్వారం ఉత్తరం, రోడ్డుకి ఇల్లు ఉంది సార్, రోడ్డుకి ఇల్లు.
అరే నేను చెప్పేది నమ్మా, నీ ఇంటికి తూర్పుకు వేరే వాళ్ళ ఇల్లు ఉందా?
ఓకే సార్. వేరే వాళ్ళు ఇల్లు లేదు సార్.
తూర్పు పక్క వేరే వాళ్ళ ఇల్లు లేదా?
లేదు సార్.
ఆహా, పడమటికి
పడమటికి ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంది సార్, కుడి చేతి పక్క ఉంది, ఎడమ చేతి పక్క గల్లీ ఉంది.
నువ్వు తూర్పు పక్క రోడ్డు ఉందంటావు, పడమటికి గల్లీ ఉందంటావు. మీరు అధిక హుషారుతో మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాదు అది.
అవును.
ఓకే, కాల్ అయితే డిస్కనెక్ట్ అయింది గురువు గారు. మీరు దివ్య ప్రసన్న గారు మరొకసారి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, గురువు గారితో పర్సనల్గా మాట్లాడండి. గురువుగారు ఈరోజు చాలా చక్కటి విషయాలు, తెలియని విషయాలు అందరికీ మా ప్రేక్షకులందరికీ తెలియజేశారు. అంతేవిధంగా వాళ్ళు అడిగిన పేర్లు డీటెయిల్స్ ప్రకారం వాళ్ళకున్న సమస్యలను చెప్పారు, వాటికి పరిష్కార మార్గాన్ని చూపించినందుకు thank you so much గురువు గారు. సో ప్రేక్షకులందరూ చూసారు కదా, సో మీరు కూడా కాల్ ఎవరికైనా డిస్కనెక్ట్ అంటే కనెక్ట్ కాకపోయినా లేకపోతే డిస్కనెక్ట్ అయినా డిసప్పాయింట్ అవ్వకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మరొకసారి కాల్ చేయండి, గురువు గారితో పర్సనల్ గా మాట్లాడండి. ఈ కార్యక్రమం సమయం ఇంతటితో ముగిసిపోయింది కాబట్టి వచ్చే వారం మళ్ళీ ఇదే టైంకి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.